మనం సాధారణంగా ఏ గుడికి వెళ్ళినా అక్కడ వేప చెట్టు, రావి చెట్టు ఖచ్చితంగా మనకు కనిపిస్తుంది. అయితే రావి చెట్టు, వేప చెట్టు ఉండడం వెనుక అనేక ఆధ్యాత్మిక, సాంస్కృతిక కారణాలు ఉన్నాయని కరీంనగర్ ప్రసన్నాంజనేయ ఆలయ ప్రధాన అర్చకులు భాష్యం మురళీధరాచార్యులు అన్నారు. రావి చెట్టును విష్ణు స్వరూపంగా, వేప చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఈ జంట వృక్షాలకు పెళ్లిళ్ళు, కళ్యాణం కూడా చేయిస్తారు. వాటికి ప్రదక్షిణ చేయడం ద్వారా దాంపత్య దోషాలు తొలగి సంసార సజావుగా సాగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయని అన్నారు. ఈ చెట్టుకు పురుష స్త్రీ రూపాలు భావించి వాటిని దైవ స్వరూపాలుగా పూజిస్తారు. కాబట్టి గుడిలో రావి చెట్టు, వేప చెట్టు ఏదో ఒక చోట ఉంటుందని అన్నారు. హిందూ సాంప్రదాయంలో రావి చెట్టును సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపంగా భావిస్తారు. పద్మపురాణం ప్రకారం రావి చెట్టులోని ప్రతి అణువులో శ్రీమన్నారాయణుడు కొలువై ఉంటాడు. రావి చెట్టు మూలంలో బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో శ్రీ మహావిష్ణువు, పైభాగంలో శివుడు నివసిస్తున్నారని చెబుతున్నారు.
ఈ యొక్క లింబ అశ్వత్థ నారాయణ యొక్క విశిష్టత అనేది చాలా గొప్పనైనటువంటిది. ఆ యొక్క గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దత్తాత్రేయునికి కూడా చాలా విశిష్టమైనటువంటిది. ఇటువంటి అశ్వత్థనారాయణ వృక్షమును మనము రావి చెట్టును లక్ష్మీనారాయణుడు అంటారు, అమ్మవారును వేప చెట్టును అమ్మవారు అంటారు. ఇటువంటి లక్ష్మీనారాయణకి కొలిసినటువంటి వాళ్ళకి ఎవరికైనా కూడా ఆరోగ్యరీత్యా ఎటువంటిదైనా కూడా వ్యాపార రీత్యా ఇతరత్ర కళ్యాణం కానటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క లింబ అశ్వత్థనారాయణ కళ్యాణం చేస్తే కూడా తొందరగా కళ్యాణం అయినటువంటి వాళ్ళు కూడా చాలా మంది కూడా నేను ఎంతో మందికి చేసినాను, ఇప్పటి వరకు కూడా ఇంకా జరుగుతూనే ఉన్నాయి. కనుక ఈ లోక కళ్యాణార్థానికి రావి చెట్టు వేప చెట్టు ప్రదక్షిణ చేసినటువంటి ఆ గాలి వీడ్చుకున్నా కూడా ఎంతో చాలా విశిష్టమైనటువంటిది. ఇందులో ఉన్నటువంటిది అన్ని విధాల దేవతలన్నీ అందులోనే ఉన్నాయి. కనుక చాలా మందికి తెలియదు. ఇటువంటి వాటికి కూడా మన ప్రదక్షిణ చేసినటువంటి వాళ్ళకు కూడా ఆరోగ్యపరంగా కానీ, వ్యాపార రీత్యా కానీ, ఉద్యోగ రీత్యా కానీ, ఇతరత్ర ఏ విషయంలో కానీ అన్ని విధాల ఆ యొక్క లక్ష్మీనారాయణుడు అందరినీ సమకూర్చి ఆరోగ్యాన్ని మంచిగా ఉంచి కళ్యాణం కూడా అనుకూలంగా ప్రకారంగా జరగడానికి కొరకు లింబాశ్వత్థనారాయణ కళ్యాణం చేసినటువంటి వాళ్ళకు కూడా దాంపత్యం కూడా అనుకూలంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను ప్రతి వాళ్ళకు కూడా ఇది చెప్తూనే ఉంటాను. లింబాశ్వత్థనారాయణ కళ్యాణం చేయాలన్నట కదా అయ్యగారు అని నా దగ్గరికి వస్తూనే ఉంటారు. నేను కూడా చూసినటువంటి వాళ్ళకు కూడా చెప్తూనే ఉంటాను.
అనేక శాస్త్రీయ ప్రయోజనాలతో పాటు పర్యావరణ ప్రయోజనాలు కూడా ఉన్నాయి. రావి చెట్టు 24 గంటల ఆక్సిజన్ విడుదల చేసి కొన్ని అరుదైన చెట్లలో ఒకటి. సాధారణంగా ఇతర మొక్కలు పగటిపూట కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఆక్సిజన్ విడుదల చేసి రాత్రిపూట కార్బన్ డైఆక్సైడ్ విడుదల చేస్తాయి. కానీ రావి చెట్టుకున్న ప్రత్యేక నిర్మాణం వల్ల అది రాత్రిపూట కూడా కొంత మొత్తంలో ఆక్సిజన్ విడుదల చేయగలదని నమ్ముతారు. ఇది పరిసర ప్రాంతాల్లో గాలి నాణ్యతను మెరుగుపరుస్తుంది. అర్చకులు మురళీధరాచార్యులు లోకల్ 18కు తెలిపారు.
దానికి తోడుగా దత్తాత్రేయుడు కూడా పక్కకే ఉంటాడు కనుక దత్తాత్రేయుడు పిలిస్తే పలికేటువంటి వాడు దత్తాత్రేయుడు. అటువంటి దత్తాత్రేయుని కూడా మనం 7 ప్రదక్షిణాలు కనుక రావి చెట్టు వేప చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణాలు 7 ప్రదక్షిణాలు చేసి మనకు అనుకున్న ప్రకారంగా మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణి, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయతే నమః అనుకుంటా కూడా ఈ ప్రదక్షిణాలు చేస్తే కూడా మనకున్నటువంటి కూడా అణువణువున కూడా ఏవైనా కూడా తొలగిపోయి మనకున్నటువంటి ఫలితాన్ని, సత్ఫలితాన్ని కూడా పొందగలగడానికి ఈ యొక్క వృక్షంకు మనం దండం పెడితే అన్ని విధాల ఆ యొక్క లింబ అశ్వత్థ నారాయణకి దండం పెడితే మనకు అన్ని విధాల తోడ్పడేటువంటి వాడు భగవంతుడే కనుక ఆ భగవంతుడు అందులో ఉన్నాడు అని ఎవరికి కూడా ఇంతవరకు దాకా తెలియదు. అందులో ఉన్నటువంటి భగవంతుడు ఏం చేస్తాడు, ఏమైతే మనకు జరుగుతాయి అనేది కూడా మనకు అన్ని విధాలా తోడ్పడేటువంటి వాడు ఆ యొక్క భగవంతుడే కనుక భగవంత్ నామస్మరణ చేసినటువంటి వాళ్ళకి ఎవరికైనా కూడా తప్పకుండా అనుగ్రహించి అన్ని విధాలా తోడ్పడేటువంటి వాడు భగవంతుడే కనుక ఎప్పుడు కానీ ప్రతి వాళ్ళకు వస్తే కూడా నేను చెప్తుంటాను, ఫస్ట్ విఘ్నేశ్వర స్వామికి దండం పెట్టుకోండి, లింబాశ్వత్థనారాయణకి ప్రదక్షిణ చేయండి. ప్రతి దేవాలయంలో కూడా ఈ యొక్క వృక్షాలు కూడా ప్రతి దేవాలయంలో కూడా పెడుతుంటారు. ఒకటే ఒక హనుమాన్ దేవస్థానమే కాకుండా ఇతరత్ర దేవస్థానం కూడా చేస్తుంటారు. అన్ని విధాలా చూసేసి కూడా ఆ యొక్క వృక్షాన్ని కూడా మనం చేయడానికి కూడా అన్ని విధాలా చేసేసి వాళ్ళ యొక్క దాంపత్యాన్ని అనుకూలంగా ఉండాలని చెప్పేసి కూడా మేము మనస్ఫూర్తిగా పెడుతున్నాను.